Welcome to our channel. ఈ విజయదశమి ఈ జీవితాలు ఈ రాశుల యొక్క జీవితంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంలా మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దసరా నవరాత్రులు ఆల్రెడీ మొదలయ్యాయి. ఈ నెల పన్నెండవ తేదీ వరకు జరుగుతాయి. ఈ యొక్క సమయంలో బుధుడు, చంద్రుడు రాశులు మారుస్తాయి. అలాగే పదకొండవ తేదీ నుంచి బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు. ఈ యొక్క పరిణామాల వలన కొన్ని రాశుల వారికి అద్భుత యోగాలు రాబోతూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడతారు. వీరు ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. వృత్తి పనిలో విజయాన్ని సాధిస్తారు. అందుకు వీరికి అదృష్టం తోడవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగడంతో పాటు శుభవార్తలు వినటం, పెళ్లి సంబంధాల కుదురు లాంటివి చోటు చేసుకుంటాయి. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు. ఈ రాశి వారికి ఏ పని తలపెట్టిన విజయం దక్కుతుంది. వడ్డీ వ్యాపారాలు, స్టాక్ మార్కెట్లు, షేర్లు వంటివి లాభాలు వస్తాయి. పెళ్లిళ్ళ కోసం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యా రాశివారు. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ పని తలపెట్టినా విజయం వీరిసంతే ఉండబోతుంది. కుటుంబంలో పరిస్థితులన్నీ మారిపోతాయి. ఆర్థికంగా మంచి స్థాయిలోకి చేరుకుంటారు. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆస్తులు కలిసి వస్తాయి. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. మకర రాశి వారు. కుటుంబ జీవితంలో అనేక శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో అధికార యోగము ఉంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. కుటుంబంలో ఒకటి రెండు వరకు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఎదురు చూస్తున్న శుభవార్త వింటారు. కలలో కూడా ఊహించిన రీతిలో లాభాలు కలుగుతాయి. కుంభరాశి వారు. దసరా నుంచి వీరి జీవితం నిత్య కళ్యాణం, నిత్య తోరణం పచ్చకర్ణ పచ్చ తోరణంలా మారిపోతుంది. అన్ని ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృత్తితో పాటు వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యము బాగుంటుంది. ముఖ్యంగా ఆదాయానికి డోకా లేదు. అనేక విధాలుగా ఆదాయం పెరగడంతో పాటు డబ్బు చేతికి అందుతుంది. ఎక్కువ శుభవార్తలు చేతిని పడతాయి. వృషభ రాశివారు. నవరాత్రుల యొక్క రాశి వారికి ఊహించిన రీతిలో అదృష్టం వరిస్తుంది. గురువు తిరోగమనంలో ఉండటంతో ధనలాభం ఉంది. ఉద్యోగంతో పాటు వ్యాపార వృత్తిలో ఉన్నవారు తమ సమర్థవంతమైన పనితీరులో డబ్బులు సంపాదిస్తారు. ఈ యొక్క తొమ్మిది రోజుల్లో వీరు తీసుకునే నిర్ణయం విజయాన్ని ఇస్తుంది. మిథున రాశి వారు. వీటికి ఒకటి రెండు సార్లు ధనయోగాలు ఉన్నాయి. ఎందుకంటే బుధుడు సూర్యుడితో శుక్రునితో కలిసి ఉంటాడు కాబట్టి ఉద్యోగంలో మంచి హోదా ఉంటుంది. ప్రముఖుల నుంచి గుర్తింపు లభిస్తుంది. దీనివల్ల ధనలాభం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు ఉంటాయి. వ్యక్తిగత జీవితం కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.